అసలు నేనెందుకు చిల్డ్రన్స్ గురించి మాట్లాడట్లేదు? చాలా నెలలుగా, దగ్గర దగ్గర ఒక 6 నెలలు అయింది ఇప్పటి వరకు చిల్డ్రన్స్ గురించి మన వీడియోస్లో అయితే మాట్లాడలేదు. దానికి మెయిన్ రీజన్స్ ఏంటి, అసలు ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్తాను. అండ్ అదేవిధంగా అప్డేట్ కూడా చెప్తాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఖచ్చితంగా కొంచెం ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే కొంచెం వెళ్తుంది. సో వీడియోస్ అయితే పెడుతున్నాము, కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టండి, మీ అభిప్రాయం కూడా కామెంట్ పెట్టండి. సో ఇప్పుడు ఏంటనంటే యాక్చువల్లీ ఏం జరుగుతుందనంటే లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ అయితే మనం ఎక్కువగా చిల్డ్రన్స్ గురించి ఎక్కువగా వీడియోస్ చేయడం జరిగింది అండ్ చెప్పడం జరిగింది. మా ఫ్యూచర్లో జరిగిన అప్డేట్స్ గురించి చెప్పడం జరిగింది, హాస్పిటల్స్ గురించి చెప్పడం జరిగింది, హాస్పిటల్స్కి వెళ్తున్నామని చెప్పి హాస్పిటల్ బ్లాగ్స్ పెట్టడం జరిగింది. ఇవన్నీ పెట్టడం అయితే జరుగుతుంది. అప్పుడు ఏంటనంటే ఒక 6 మంత్స్ ముందు ఇవన్నీ మనము అప్డేట్స్ అన్నీ పెట్టేవాళ్ళం. అంటే 2 ఇయర్స్గా 6 మంత్స్ వరకు. ఆ తర్వాత కంప్లీట్గా ఆపడానికి రీజన్ వచ్చి చాలామంది అనమాట, దీనికి చాలామంది అబ్జెక్షన్ పెట్టారు. అంటే మా రిలేటివ్స్లో అవ్వచ్చు, మా చుట్టాల్లో అవ్వచ్చు, అందరు కూడా ఎందుకు వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది, సో వాటి గురించి మాట్లాడకపోతేనే బెటర్ కదా అని అంటే మేము వాళ్ళ మాటను రెస్పెక్ట్ ఇచ్చి మేమైతే పెట్టకూడదని ఫిక్స్ అయిపోయి ఇంకా పెట్టట్లేదు అనమాట. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, రోజు అడుగుతున్నారు, వాళ్ళకి మేము ఆన్సర్ చెప్పుకోలేకపోతున్నాము. అయితే ఇందులో ఏంటనంటే అసుకు కూడా ఇష్టం లేదు బేసిక్గా, తను కూడా వద్దని చెప్పేసింది. ఎందుకు ఈ వీటి గురించి మాట్లాడడము కరెక్ట్ కాదు కదా అని చెప్పి తను కూడా చెప్పింది అనమాట. నాకు అనిపించింది ఎందుకులే, అయ్యేది ఎప్పుడూ అవుతుంది కదా, దానికి ఎందుకు మనము చెప్పకుండా ఇలా అంటే నా గడిగడికి చెప్పడము, అవ్వకపోవడము, ఇబ్బంది పడ్డము, మనం కూడా ఫీల్ అవ్వడము, ఇవన్నీ ఎందుకు ఉంటాయి, ఇవన్నీ ఇబ్బందులు ఎందుకు అని చెప్పి మేమైతే చెప్పడం మానేసాము. అండ్ చుట్టాలు, రిలేటివ్స్ వీళ్ళ కోసం మీరు ఆపేశారా ఈ వీటి గురించి చెప్పడం అని అంటే అలా అయితే అన్నాను. అంటే నాకే అనిపించింది అనమాట ఎందుకు అని చెప్పి. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం అని అయితే మీరు అడగచ్చు. ఇప్పుడు ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, మీరు ఏమైనా దాస్తున్నారా, మీరు అబద్ధం చెప్తున్నారా, లేదంటే కన్ఫర్మ్ అయ్యి మీరు క్లారిటీ ఇవ్వట్లేదా ఆడియన్స్కి, మేము ఇంత మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఇంత సపోర్ట్ ఇస్తున్నాం, మాకు చెప్పకపోవడం ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. ఇది ఎలా ఉంటుందని అంటే వీటి గురించి మాట్లాడుతున్నప్పుడల్లా మాకు డైరెక్ట్గా ఎక్కువ మంది అడుగుతున్నారు అనమాట. ఏమైంది, ఏంటి సిచ్యువేషన్ ఏంటి, ఇంతవరకు ఎందుకు లేరు, ఇంతవరకు లేకపోవడం రీజన్ ఏంటి, ఇవన్నీ మేము కొంచెం హార్ట్కి తీసుకోలేకపోయాము. అంటే ఎలా చెప్పాలనంటే ఇప్పుడు మాట మాటికి ఆ విషయాన్ని గురించి మనకు అడుగుతుంటే మనకి చాలా ఫీల్, బాధ అనిపిస్తుంది. ఏంటి అందరికీ ఉన్నారు కదా, మనకి లేరేంటి, మనకి ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి. అయితే దీని బ్యాక్గ్రౌండ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఎవరికి తెలీదు. జస్ట్ అడిగేస్తారు, ఇబ్బంది పెడతారు. అదే కాకుండా మా అమ్మాళ్ళ దగ్గరైనా మా నాన్నల దగ్గరైనా అడగడము అంటే మనిషిని ఇంకా ఇబ్బంది పెట్టడం అనమాట. తెలుసు వాళ్ళకి ఇంకా లేదు, ఇన్ని సంవత్సరాలు అయ్యింది అని చెప్పి. కానీ వాళ్ళ దగ్గర మాట్లాడితే, ఇప్పుడు మా అమ్మ దగ్గర మా నాన్న దగ్గర ఎవరి దగ్గర మన మాట్లాడారు అనుకోండి, అప్పుడు వాళ్ళు కొంచెం చిన్న ఫీలింగ్ ఉంటుంది కదా, ఇలా ఎందుకు ఏంటి అని చెప్పి. వాళ్ళు కావాలనే చాలామంది మాట్లాడుతున్నారు అనమాట. అది చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మేము ఎక్కువగా మా యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడకపోవడానికి, అంటే మేము ఎక్కువ దాని గురించి మాట్లాడుతున్నప్పటికీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అయితే మేము దీని గురించి ప్రయత్నించట్లేదా, దీని గురించి ఇంకా వదిలేసామా అని అంటే అలా కాదు. మేము తిరగని టెంపుల్స్కి లేదు, తిరగని హాస్పిటల్స్ లేదు, అవన్నీ మేము పోస్ట్ చేస్తున్నాము. కానీ ఇండైరెక్ట్గా మీకు పెడుతున్నాం అనమాట. అది మీరు అర్థం చేసుకోవాలి. మొన్న పూజలు చేసాము, అవి ఇండైరెక్ట్గానే పెడుతున్నాం కానీ డైరెక్ట్గా చెప్పట్లేదు. మాకు తెలుసు మేము దాని గురించి మాట్లాడినప్పటికీ మన ఆడియన్స్ చూస్తారు ఖచ్చితంగా అని చెప్పి, కానీ మేము ఆ విషయం గురించి చెప్పట్లేదు. కానీ మేము ఇండైరెక్ట్గానే చెప్తున్నాము. హాస్పిటల్స్ చేంజ్ చేస్తున్నాము, బొబ్బిలి హాస్పిటల్ చేంజ్ చేసేసాము. ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్గా అప్డేట్స్ కూడా పెడదామని అనుకుంటున్నాను ఒక పక్క. కానీ ఈ సిచ్యువేషన్స్ అంటే దీని గురించి మాట్లాడుతుంటే ఏమవుతుందని అంటే ఇంట్లో వాళ్ళ దగ్గర మాట్లాడడము, ఇంట్లో వాళ్ళ దగ్గర అనడము, ఇలా అంట అలా అంట అని చెప్పి ఇబ్బంది పెట్టడము గట్టి జరుగుతుందన్నమాట. అదేవిధంగా అసుకు కూడా నచ్చట్లేదు అండ్ నాకు కూడా నచ్చట్లేదు అనమాట. సో దానివల్ల నేను వాటి మీద వీడియోస్ అనేవి తీసుకురాలేకపోతున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకు ఫీల్ అవుతారు వాళ్ళు, ఎందుకు ఫీల్ అవుతారు అని అంటే, మేము మీకు ఇంత సపోర్ట్ ఇస్తున్నాము, మేము మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాము, అలాంటప్పుడు మీరు మా దగ్గర దాయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి. మేము ఏ విషయాన్ని దాయట్లేదు, ఇంకా మాకైతే ఎటువంటి రిజల్ట్ అయితే లేదనమాట. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఫీల్ అవుతున్నారు, అడుగుతున్నారు, సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా మేము చెప్పలేకపోతున్నామని చెప్పి ఈ అప్డేట్ అయితే తీసుకొస్తున్నాను. ప్రయత్నం అంటూ చేస్తున్నాము, చాలా తిరుగుతున్నాము, చాలా ఫేస్ చేస్తున్నాము, ఇబ్బందులు కూడా చాలా ఫేస్ చేస్తున్నాము. ఆ విషయంలో మాటలు కూడా కాస్తున్నాము, అన్నీ జరుగుతున్నాయి అన్నమాట. కానీ తప్పట్లేదు, కొన్ని కొన్ని బయటికి చెప్పుకోలేకపోతున్నాం అంతే. సో అంతకుమించి ఇంకేం లేదు, మీతో చెప్పుకోకపోవడానికి అదేం కాదు. ఒకవేళ ఫ్యూచర్లో ఒకటి చెప్తున్నాను, మీరు ఎన్ని విధాలుగా మీరు అనుకున్నా, అంటే చాలామంది అనుకున్నా, అంటే చుట్టుపక్కల వాళ్ళైనా సరే ఏమైనా అనుకున్నా సరే, ఒకటి మేము డిసిషన్ ఏంటనంటే ఫ్యూచర్లో మా ప్రయత్నం అంటూ ఉంటుంది. మనకి నా నుండి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, ఒకటైతే నిజము. నేను ఎప్పుడు ఫోర్స్ చేయను, ఇలా ఎందుకు ఇలా అవ్వలేదు ఎందుకు అని చెప్పి. ఏదైనా దేవుడు ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు కాబట్టి దాని గురించి నేను ఎక్కువ ఆలోచించను, దాని గురించి ఎక్కువగా మాట్లాడను. ఒకవేళ ఫర్ సపోజ్ రేపు పొద్దున ఫ్యూచర్లో నిజంగా మాకు అదృష్టం లేదు అనుకోండి, అప్పుడు అడాప్ట్ చేసుకుంటాము ఖచ్చితంగా. మేము ఒక పొజిషన్లో లేము కాబట్టి మేము అడాప్ట్ చేసుకోలేకపోతున్నాము. ఒకవేళ మేము కానీ మంచి పొజిషన్లో ఉంటే ఖచ్చితంగా అడాప్ట్ చేసుకుంటాము, అదైతే మాత్రం వాస్తవం. ఒకవేళ దేవుడు మాకు కరుణించకపోతే, లేదు ఓకే అంత హ్యాపీ అంటే హ్యాపీ అనమాట. సో అంతకుమించి ఇంకేం లేదబ్బా, మీ దగ్గర దాయడానికి ఏం లేదు. ఇది చేసినందుకు కూడా చాలామంది నన్ను అనొచ్చు, ఎందుకు దీని మీద వీడియోలు చేస్తారని చెప్పి. కాకపోతే ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడాలి, మన సబ్స్క్రైబర్స్కి చెప్పాలి. చాలామంది నా మీద సీరియస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు బ్రో మేము ఇంత సపోర్ట్ చేస్తుంటే మీరు మాకు చెప్పరు అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో అడగడము, లేదంటే మన కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది అడగడము. నేనే చాలా వరకు అప్డేట్స్ అయితే చేయట్లేదు అనమాట. రిలేటివ్స్తో ప్రాబ్లం అవుతుంది, రిలేటివ్స్తో ఇబ్బంది అవుతుంది. మళ్ళీ రిలేటివ్స్ కాని వాళ్ళు కూడా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మా అమ్మాళ్ళ దగ్గర అడగడము, కొంచెం వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఇవన్నీ తలనొప్పులు ఎందుకు అని చెప్పి మేమైతే పెట్టట్లేదు. అండ్ ఇంకొకటి నాకు ఎలా అంటే, నేను వీడియోస్ చేస్తున్నాను అంటే చుట్టుపక్కల వాళ్ళు నా గురించి మాట్లాడితే నాకు నచ్చదు బేసిక్గా. ఎందుకనంటే మా పని ఏదో మేము చేసుకుంటూ పోతాము, దీని గురించి మళ్ళీ మా స్పెసిఫిక్గా మాట్లాడతారన్నమాట మా అమ్మ వాళ్ళ దగ్గర. సో అది నాకు నచ్చదు. ఎందుకంటే అలా మాట్లాడితే ఇంట్లో వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళు ఇబ్బంది పడతారనమాట. ఎలా ఎందుకురా, ఎలా ఎందుకు ఇలా వీడియోలు చేస్తున్నావట, అలా వీడియోలు చేస్తున్నావట అని చెప్పి. ఈ ఇబ్బందులను ఉండకూడదు అని చెప్పి నేను దేని గురించి మాట్లాడట్లేదు ఎక్కువగా. సో ఫర్దర్గా ఫ్యూచర్లో కంపల్సరీ నేను చెప్తాను. ఇప్పటికైతే ప్రజెంట్ అయితే మేము హాస్పిటల్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు బొబ్బిలి హాస్పిటల్ అయితే చేంజ్ చేసేసాము. ఇంకా శ్రీకాకుళం వెళ్తామన్నమాట. ఇంకా రానున్న 2-3 రోజులు, మ్యాక్సిమం 2-3 రోజులు కాదు, ఒక 1 వీక్ 2 వీక్స్లో శ్రీకాకుళంలో మ్యాక్సిమమ్ అనుకుంటున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ చాలా హాస్పిటల్స్ అయితే సజెస్ట్ చేస్తున్నారు, కానీ అన్నీ మనం వెళ్ళలేము అబ్బా. ఎందుకంటే రెగ్యులర్గా వెళ్ళాలి కాబట్టి లాంగ్ అయితే ఇబ్బంది అయిపోతుంది. ఏదైనా దగ్గరలోనే చూసుకొని దగ్గరలోనే ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నాము.
మీరు కోర్స్ వాడుతున్నారు కదా, కోర్స్ వల్ల ఏమైనా యూజ్ ఉందా అంటే, కోర్స్ అంటే అది కోర్స్ అంటే ఈ కోర్స్ ఎలా ఉంటుందంటే అవేం ఉండదబ్బా. విటమిన్ ట్యాబ్లెట్స్, మినరల్స్ ఏవైతే బాడీకి తక్కువ అయ్యాయో అవి మనకి ఇస్తారు తప్ప ఇందులో కోర్స్ అంటే ప్రత్యేకించి కోర్స్ ఏం కాదు అది. సో అదే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో అదనమాట, అందుకే చెప్పట్లేదు. రిలేటివ్స్తో ప్రాబ్లం అవుతుంది, చుట్టుపక్కల వాళ్ళతో ప్రాబ్లం అవుతుంది, అసుకు కూడా ఇష్టం లేదు, నాకు కూడా ఇష్టం లేదు వీటి గురించి ఎక్కువగా మాట్లాడి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం గట్ట. సో దాని వల్ల మాత్రమే మేము ఎక్కువగా దాని గురించి మాట్లాడట్లేదు అనమాట. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాం. Thank you.